Hello friends, welcome to ODP Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక కమర్షియల్ property అయితే తీసుకొచ్చానండి. చాలామంది మనకి కాల్ చేస్తూ Commercial open plot కావాలని అడుగుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఈ యొక్క open plot అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి 60 ఫీట్ రోడ్కి అయితే ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ యొక్క రోడ్ అనేది చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. 70 ఇంటూ 55 డైమెన్షన్స్తో 428 Sq యార్డ్స్తో ఇది ప్రెసెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. అంటే 70 ఇంటూ 55 డైమెన్షన్స్తోని 428 గజాలతో ప్రెసెంట్ అయితే ఇది సేలింగ్ అయితే వచ్చిందండి. సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అండి. South west corner bit price వచ్చేసి 75,000 పర్ యార్డ్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ కొన్నవారు కుబేరులైతే అవుతారండి. లొకేషన్ వచ్చేసి ప్రశాంత్ hills, Nandi hills, Meerpet, LB Nagar, Hyderabad. Thank you.